ఓం శాంతి. 9-2-2026. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, పేదల పెన్నిది అయిన బాబా మిమ్ములను గవ్వ నుండి వజ్ర సమానంగా చేసేందుకు వచ్చారు కనుక మీరు సదా వారి శ్రీమతాన్ని అనుసరించండి. తండ్రి యొక్క సలహా ప్రకారంగా నడుచుకోవాలి. ప్రశ్న: మొట్టమొదట మీరందరికీ ఏ నిగూఢ రహస్యాన్ని అర్థం చేయించాలి? జవాబు: బాప్దాదా గురించి. మనం ఇక్కడ బాప్దాదా వద్దకు వచ్చాము అని మీకు తెలుసు. శివబాబా, బ్రహ్మబాబా వీరు ఇరువురు కలిసే ఉన్నారు. శివుడి ఆత్మ మరియు బ్రహ్మ ఆత్మ కూడా బ్రహ్మబాబాలో ఉంది. మొదటి వారేమో ఆత్మ, రెండవ వారు పరమాత్మ. అందువలన మొట్టమొదట బాప్దాదా ఇరువురు కలిసే ఉన్నారు అనే రహస్యం అందరికీ తెలియజేయండి. ఈ బ్రహ్మబాబా భగవంతుడు కాదు, భగవంతుడిని నిరాకారుడినే అంటారు. ఆ తండ్రి శాంతిధామ నివాసి. పాట చివరికి ఆ రోజు నేటికి రానే వచ్చింది. ఓం శాంతి. తండ్రి దాదా ద్వారా అనగా శివబాబా బ్రహ్మబాబా ద్వారా అర్థం చేస్తున్నారు. మొదట ఇది పక్కా చేసుకోండి. లౌకిక సంబంధంలో తండ్రి వేరుగా, అన్న వేరుగా ఉంటారు. తండ్రి ద్వారా తాతగారి వారసత్వం లభిస్తుంది. తాతగారి వారసత్వం తీసుకుంటున్నామని అంటారు. వారు పేదల పెన్నిది. పేదవారిని కిరీట యోగ్యులుగా తయారు చేయు వారిని పేదల పెన్నిది అని అంటారు. కావున మొట్టమొదట వీరు ఎవరు అన్నది దృఢంగా నిశ్చయం కావాల్సి ఉంది. చూసేందుకేమో సాకార మనిషే, ఇతడిని అందరూ బ్రహ్మ అని అంటారు. మీరంతా బీకేలు, బ్రహ్మకుమార్ బ్రహ్మకుమారీలు. మనకు శివబాబా నుండి వారసత్వం లభిస్తుంది అని తెలుసు. వారసత్వం ఇచ్చేందుకు సర్వుల తండ్రి వచ్చారు. తండ్రి ఇచ్చేది సుఖ వారసత్వం. అర్ధకల్పం జరిగిన తర్వాత రావణుడు దుఃఖం కలిగించు శాపాన్ని ఇస్తాడు. భక్తి మార్గంలో భగవంతుణ్ణి వెతుకుతూ ఎదురు దెబ్బలు తింటారు, కష్టపడతారు, కానీ ఎవ్వరికీ కూడా లభించరు. మీరే తల్లి తండ్రి అని భారతీయులు పాట పాడుతూ ఉంటారు. మీరు వస్తే మాకు మీరు ఒక్కరే, మీరు తప్ప ఇతరులు ఎవ్వరూ ఉండరు అని కూడా అంటారు. ఇతరులు ఎవ్వరిపైన మేము మమకారం ఉంచుకోము. శివబాబా భగవంతుడు ఒక్కరే మావారు మావారు అని అంటారు. ఈ తండ్రి పేదల పెన్నిది అని మీకు తెలుసు. పేదవారిని ధనవంతులుగా చేస్తారు, గవ్వను వజ్ర సమానంగా చేస్తారు. అనగా కలియుగంలోని పతిత నిరుపేదలను సత్యుగంలో కిరీటధారులుగా శ్రేష్ఠులుగా చేసేందుకు తండ్రి వచ్చారు.
ఇక్కడ మనం బాప్దాదా వద్దకు వచ్చాము అని పిల్లలైనా మీకు తెలుసు. ఇక్కడ వీరిరువురు కలిసి ఉన్నారు. వీరిలో శివుడి ఆత్మ మరియు బ్రహ్మ ఆత్మ కూడా ఉంది. కావున ఇద్దరున్నారు కదా, ఒకరేమో ఆత్మ, రెండవ వారు పరమాత్మ. మీరంతా ఆత్మలు. ఆత్మలు పరమాత్మ చాలా కాలం వేరుగా ఉండినారు అని గాయనం కూడా ఉంది. ఆత్మలైన మీరు మొదటి నెంబర్లో వచ్చేవారు, అనగా పరమాత్మ తండ్రిని మొదట కలుసుకునేవారు. అందరూ వారినే ఓ గాడ్ ఫాదర్ అని పిలుస్తారు. మీరంతా వారి పిల్లలు. తండ్రి నుండి వారసత్వం తప్పకుండా లభిస్తుంది. తండ్రి అంటున్నారు, సర్వశ్రేష్టంగా ఉన్న భారతదేశం ఇప్పుడు ఎంత నిరుపేదగా అయింది. ఇప్పుడు పిల్లలైన మిమ్మలను మళ్ళీ సర్వశ్రేష్ఠ కిరీటధారులుగా తయారు చేసేందుకు వచ్చాను. మీరు డబల్ కిరీటధారులుగా అవుతారు. ఒకటి రాజ్య కిరీటం, రెండవది పవిత్రత గుర్తుగా కిరీటం, ప్రకాశ కిరీటం. ఒకటేమో పవిత్రత కిరీటం, అందుకే దానిని ప్రకాశంగా చూపిస్తారు. రెండవది రత్నజడిత కిరీటం. మొట్టమొదట బాప్దాదా ఇరువురు కలిసి ఉన్నారు అనే నిగూఢమైన రహస్యాన్ని అందరికీ అర్థం చేయించాలి. బ్రహ్మ భగవంతుడు కాదు, మనిషి భగవంతుడిగా అవ్వలేడు. భగవంతుడు అనగా నిరాకారుడు. ఆ తండ్రి ఆత్మలైన మీరంతా ఉండే ఆ శాంతిధామంలో నివాసం ఉంటారు. దానిని నిర్వాణధామము లేక వానప్రస్థమని అంటారు. ఆ తర్వాత ఆత్మలైన మీరు శరీరాన్ని ధరించి ఇక్కడ పాత్ర చేయాల్సి వస్తుంది. అర్ధకల్పం సుఖపు పాత్ర, అర్ధకల్పం దుఃఖపు పాత్ర ఉంటుంది. దుఃఖపు పాత్ర చివరి దశకు చేరుకున్నప్పుడు నేను వస్తాను అని తండ్రి చెప్తున్నారు. ఇది తయారైన డ్రామా. పిల్లలైన మీరు ఇక్కడకు బట్టి లేకి వస్తారు. ఇక్కడ బాహ్య స్మృతి ఏది రాకూడదు. ఇక్కడ తల్లి తండ్రులు పిల్లలు మాత్రమే ఉంటారు. ఇక్కడ శూద్ర సంప్రదాయం లేనే లేదు. బ్రాహ్మణులు కాని వారిని శూద్రులని అంటారు. ఇక్కడ వారి సాంగత్యమే ఉండదు. ఇక్కడ బ్రాహ్మణుల సాంగత్యం మాత్రమే ఉంటుంది. శివబాబా బ్రహ్మబాబా ద్వారా మనల్ని నరకము నుండి స్వర్గ రాజధానికి యజమానులుగా చేసేందుకు వచ్చారు అని బ్రాహ్మణ పిల్లలైనా మీకు తెలుసు. ఇప్పుడు మనం అధికారులం కాదు, ఎందుకంటే ఇప్పుడు మనం పతితులుగా ఉన్నాం. మనం పావనంగా ఉండే వారము మళ్ళీ 84 జన్మల చక్రంలో తిరిగి సతో రజో తమోలోకి వచ్చాం. మెట్ల చిత్రంలో 84 జన్మల లెక్కాచారం వ్రాయబడి ఉంది. తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. ఏ పిల్లలతో మొట్టమొదట కలుస్తారో వారు మీరే మళ్ళీ మొట్టమొదట సత్యుగంలోకి రావాలి. మీరు 84 జన్మలు తీసుకున్నారు. రచయిత మరియు రచనల జ్ఞానమంతా ఒక్క తండ్రి వద్ద మాత్రమే ఉంది. మనుష్య సృష్టికి బీజ రూపులు వారే. బీజంలోని ఈ వృక్షం ఎలా ఉత్పత్తి అవుతుందో, పాలనా వినాశనం ఎలా జరుగుతుందో మొదలైన జ్ఞానమంతా తప్పకుండా ఉంటుంది. దీనిని గురించి తండ్రి మాత్రమే అర్థం చేయిస్తారు. భారత్వాసులైన మనం పేదవారిగా ఉన్నాము అని ఇప్పుడు మీకు తెలుసు. దేవీ దేవతలుగా ఉన్నప్పుడు ఎంతో ధనవంతులుగా ఉండేవారు. వజ్రాలతో ఆడుకునేవాళ్ళు, వజ్రాల భవనాలలో నివసించేవారం. మీరు 84 జన్మలు ఎలా తీసుకున్నారు? ఇప్పుడు తండ్రి స్మృతినిప్పిస్తున్నారు, జ్ఞాపకం చేయిస్తున్నారు. ఓ పతిత పావన, పేదల పెన్నిదైన బాబా రండి, పేదలుగా ఉన్న మమ్ములను స్వర్గానికి మళ్ళీ యజమానులుగా చెయ్యండి అని పిలుస్తారు. స్వర్గంలో అపారమైన సుఖం ఉండేది, ఇప్పుడు అపారమైన దుఃఖం ఉంది. ఈ సమయంలో అందరూ పతితులై ఉన్నారు అని పిల్లలైన మీకు తెలుసు. ఇప్పుడు ఇది కలియుగ అంతిమ సమయం. తర్వాత సత్యుగం వస్తుంది. మొదట భారతదేశంలో ఆది సనాతన దేవీ దేవత ధర్మం ఒక్కటే ఉండేది. ఇప్పుడు అది లోపించిపోయింది. ఇప్పుడు అందరూ స్వయాన్ని హిందువులమని చెప్పుకుంటూ ఉన్నారు. ఇప్పుడు క్రైస్తవుల సంఖ్య పెరిగిపోయింది. ఎందుకంటే చాలామంది హిందూ ధర్మం వారు అందులోకి మారిపోయారు. దేవీ దేవతల అసలు కర్మ శ్రేష్టమైనది. మీరు పవిత్ర ప్రవృత్తి మార్గం వారు ఇప్పుడు రావణ రాజ్యంలో పతిత ప్రవృత్తి మార్గానికి చెందిన వారిగా అయ్యారు. అందుకే దుఃఖపడుతున్నారు. సత్యుగాన్ని శివాలయం అని అంటారు. అదే శివబాబా స్థాపించిన స్వర్గం. నేను వచ్చి పిల్లలను శూద్రుల నుండి బ్రాహ్మణులుగా తయారు చేసి మీకు సూర్యవంశ చంద్రవంశ రాజధానుల వారసత్వాన్ని ఇస్తాను. వీరు బాప్ దాదా, వీరిని మర్చిపోకండి అని తండ్రి అంటున్నారు. శివబాబా బ్రహ్మ ద్వారా మనలను స్వర్గానికి అర్హులుగా చేస్తున్నారు. ఎందుకంటే పతితాత్మలు పావనంగా అవ్వనంత వరకు ముక్తిధామానికి వెళ్ళలేరు. నేను వచ్చి మీరు పావనంగా అయ్యేందుకు దారి చూపుతూ ఉన్నాను. నేను మిమ్మలను పదమాపదం పతులుగా స్వర్గానికి యజమానులుగా చేసి వెళ్ళాను అని తండ్రి అంటున్నారు. మనం స్వర్గానికి యజమానులుగా ఉండే వారమని మీకు స్మృతి కలిగింది. ఇప్పుడు మనం చాలా కొద్ది మంది మాత్రమే ఉండేవారు. ఇప్పుడు అనేక మంది మనుషులు ఉన్నారు. అంటే అప్పుడు స్వర్గంలో ఉన్నప్పుడు కొద్ది మందే ఉండేవాళ్ళం. సత్యుగంలో 9 లక్షల మంది ఉంటారు. నేను వచ్చి బ్రహ్మ ద్వారా స్వర్గ స్థాపన, శంకరుడి ద్వారా వినాశనం చేయిస్తాను.
అన్నీ కల్ప క్రితం వలె తయారవుతూ ఉన్నాయి. లెక్కలేనన్ని బాంబులు తయారు చేస్తున్నారు. 5000 సంవత్సరాల క్రితం కూడా ఈ మహాభారత యుద్ధం జరిగింది అని తండ్రి అంటున్నారు. భగవంతుడే స్వయంగా వచ్చి రాజయోగాన్ని నేర్పించి మనుషులను నరుడి నుండి నారాయణుడిగా తయారు చేశారు. కావున పాత కలియుగ ప్రపంచం తప్పకుండా వినాశనం అవ్వాలి. మొత్తం ఎండిపోయిన వెదురు అడవికి అగ్ని తగులుకుంటుంది. లేకుంటే వినాశనం ఎలా జరుగుతుంది? ఇప్పుడు బాంబులలో అగ్ని కూడా నింపుతున్నారు. రోకలంత లావుగా పడే కుండపోత వర్షం, భూకంపాలు మొదలైనవన్నీ జరుగుతాయి. అప్పుడు వినాశనం జరుగుతుంది. పాత ప్రపంచ వినాశనం, నూతన ప్రపంచ స్థాపన జరుగుతుంది. ఇది సంగం యుగం. రావణ రాజ్యం ముర్దాబాద్ అంతరించిపోతుంది. రామరాజ్యం జిందాబాద్ వర్ధిల్లుతుంది. నూతన ప్రపంచంలో శ్రీకృష్ణుడి రాజ్యం ఉండేది. లక్ష్మీనారాయణలకు బదులు శ్రీకృష్ణుడి పేరు తీసుకుంటారు. ఎందుకంటే శ్రీకృష్ణుడు చాలా సుందరమైన వాడు. అందరికంటే అతను ప్రియమైన బాలుడు. మానవులకైతే తెలియదు కదా. శ్రీకృష్ణుడు రాధ వేరు వేరు రాజధానులకు చెందినవారు. భారతదేశం సర్వశ్రేష్టంగా మకుటం వలె ఉండేది, కిరీటంలాగా. ఇప్పుడు నిరుపేదగా ఉంది. మళ్ళీ తండ్రి వచ్చి శ్రేష్టంగా తయారు చేస్తారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, పవిత్రులు కండి, నన్ను ఒక్కరినే స్మృతి చెయ్యండి. అలా చేస్తే మీరు సతో ప్రధానంగా అవుతారు. సర్వీస్ చేసి మీ సమానంగా తయారు చేస్తే మీరు శ్రేష్ఠ పదవి పొందుతారు. డబల్ కిరీటధారులుగా అవుతున్నారు. సత్యుగంలో రాజా రాణి ప్రజలు అందరూ పవిత్రంగా ఉంటారు. ఇప్పుడు ఉండేది ప్రజారాజ్యం. కనీసం ఒక్క కిరీటం కూడా లేదు. ఇటువంటి పరిస్థితి సంభవించినప్పుడు నేను వస్తాను. ఇప్పుడు నేను పిల్లలైన మీకు రాజయోగాన్ని నేర్పిస్తూ ఉన్నాను. నేనే పతిత పావనుడను. ఇప్పుడు నన్ను స్మృతి చేస్తే మీ ఆత్మ నుండి మైల తొలగిపోతుంది, మళ్ళీ సతో ప్రధానంగా అవుతారు అని తండ్రి చెప్తున్నారు. ఇప్పుడు శ్యామ్ నుండి సుందరంగా అవ్వాలి. బంగారులో మలినం చేరినందున నల్లగా అపవిత్రంగా అయిపోయారు. ఇప్పుడు ఆ మురికిని తొలగించాలి అని తండ్రి అంటున్నారు. అనంతమైన తండ్రి అంటున్నారు, మీరు కామచితిపై కూర్చుని నల్లగా అయిపోయారు. ఇప్పుడు జ్ఞానచితిపై కూర్చోండి, అందరిపై మమకారం తొలగించండి.
ప్రియుడినైనా నాకు మీరందరూ ప్రేయస్సులు. భక్తులంతా భగవంతుని స్మృతి చేస్తారు. సత్య త్రేతాయుగాలలో భక్తి ఉండదు. అక్కడ జ్ఞాన ప్రాలబ్ధం ఉంటుంది. తండ్రి వచ్చి జ్ఞానము ద్వారా రాత్రిని పగలుగా చేస్తారు. అంతేకాని శాస్త్రాలు చదివితే పగలవుతుంది అని అనుకోకండి. అది భక్తి మార్గపు సామగ్రి. జ్ఞానసాగరుడు పతిత పావనుడు ఒక్క తండ్రి మాత్రమే. వారు వచ్చి సృష్టి చక్ర జ్ఞానాన్ని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు, యోగం నేర్పిస్తూ ఉన్నారు. ఈశ్వరుడితో యోగం చేయువారు యోగ యోగేశ్వరులుగా, తర్వాత రాజరాజేశ్వర రాజరాజేశ్వరీలుగా అవుతారు. మీరు ఈశ్వరుడి ద్వారా రాజాది రాజులుగా అవుతారు. పావనంగా ఉండే రాజులే మళ్ళీ పతితులుగా అవుతారు. పూజ్యులు మీరే, మళ్ళీ పూజారులుగా కూడా మీరే అవుతారు. ఇప్పుడు చాలా ఎక్కువగా స్మృతి యాత్రలో ఉండాలి. ఉదాహరణకు ప్రేయసి ప్రియుడిని స్మృతి చేస్తుంది కదా. వివాహ నిశ్చయము జరిగిన తర్వాత ఒకరినొకరు గుర్తు చేసుకునే విధంగా స్మృతి చేయండి తండ్రిని. ఇప్పుడు ఈ ప్రియుడికి అనేక మంది ప్రేయస్సులు భక్తి మార్గంలో ఉన్నారు. దుఃఖ సమయంలో అందరూ ఓ భగవంతుడా, మా దుఃఖం హరించి సుఖంనివ్వండి, ఇక్కడ శాంతి లేదు, సుఖం లేదు అని స్మృతి చేస్తారు. కానీ సత్యుగంలో శాంతి సుఖము రెండు ఉంటాయి. ఆత్మలైన మనము 84 జన్మల పాత్ర ఎలా చేస్తామో మీకు తెలుసు. బ్రాహ్మణ, దేవత, క్షత్రియ, వైశ్య, శూద్రులుగా అవుతారు. 84 మెట్ల చిత్రం బుద్ధిలో ఉంది కదా. ఇప్పుడు వీలైనంత ఎక్కువగా స్మృతి చేస్తే పాపాలు తొలగుతాయి. కర్మలు చేస్తున్న బుద్ధిలో తండ్రి స్మృతి ఉండాలి. బాబా నుండి మనము స్వర్గ వారసత్వాన్ని తీసుకుంటూ ఉన్నాం. తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చెయ్యాలి. స్మృతి ద్వారానే పాపాలు తొలగుతూ వెళ్తాయి. ఎంత స్మృతి చేస్తారో అంత పవిత్రత, కాంతి వస్తూ ఉంటుంది, మైల తొలగుతూ ఉంటుంది. పిల్లలు ఎంత సమయం దొరికితే అంత సమయం తీసుకొని స్మృతి చేసేందుకు తగు యుక్తులు ఆలోచించాలి. అమృత వేళలో చాలా సమయం లభిస్తుంది. ఆ సమయం చాలా మంచిది. ఈ పురుషార్థం చేయాలి. భలే గృహస్థ వ్యవహారంలో ఉన్న పిల్లలు మొదలైన వారిని సంభాలన చేయండి, కానీ ఈ అంతిమ జన్మలో పవిత్రంగా ఉండండి. కామచితిపై ఎక్కకండి. ఇప్పుడు మీరు జ్ఞానచితిపై కూర్చొని ఉన్నారు. ఈ చదువు చాలా ఉన్నతమైనది. దీనికి బంగారు పాత్ర అంటే బుద్ధి కావాలి. మీరు తండ్రిని స్మృతి చేయడం వలన మీ బుద్ధి బంగారు పాత్రగా అవుతుంది.
స్మృతి మరచిపోతే మళ్ళీ ఇనుప పాత్రగా అయిపోతారు. తండ్రిని స్మృతి చేస్తే స్వర్గానికి యజమానులుగా అవుతారు. ఇది చాలా సులభం. ఇందులో పవిత్రత ముఖ్యమైనది. స్మృతి ద్వారానే పవిత్రంగా అవుతారు. సృష్టి చక్రాన్ని స్మృతి చేసినందున స్వర్గానికి యజమానులుగా అవుతారు. మీరు ఇల్లు వాకిళ్ళు వదలరాదు, గృహస్థ వ్యవహారంలో కూడా ఉండాలి తండ్రి అంటున్నారు. 63 జన్మలు మీరు పతిత ప్రపంచంలో ఉండేవారు. ఇప్పుడు శివాలయము అనగా అమరలోకంలోకి వెళ్లేందుకు ఈ ఒక్క జన్మ పవిత్రంగా ఉంటే నష్టమేముంది? చాలా సంపాదన జరుగుతుంది. 5 వికారాలపై విజయం పొందాలి, అప్పుడే జగత్ జీతులుగా అవుతారు. లేకుంటే పదవి పొందలేరు. అందరూ మరణించాల్సిందే అని తండ్రి అంటున్నారు. ఇది అంతిమ జన్మ. తర్వాత మళ్ళీ మీరు నూతన ప్రపంచంలోకి వెళ్ళి రాజ్యం చేస్తారు. వజ్ర వైఢూర్యాల గనులు నిండుగా ఉంటాయి. అక్కడ మీరు వజ్ర వైఢూర్యాలతో ఆడుకుంటారు. అటువంటి తండ్రి వారిగా అయ్యి వారి మతమును అనుసరించాలి కదా. శ్రీమతము ద్వారానే మీరు శ్రేష్టంగా అవుతారు. రావణుడి మతము ద్వారా మీరు భ్రష్టాచారులుగా అయ్యారు. ఇప్పుడు తండ్రి శ్రీమతమును అనుసరించి తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవ్వాలి. తండ్రిని స్మృతి చేయాలి. తండ్రి ఏ ఇతర కష్టాన్ని ఇవ్వరు. భక్తి మార్గంలో మీరు చాలా ఎదురు దెబ్బలు తిన్నారు. ఇప్పుడు కేవలము తండ్రిని స్మృతి చేయండి. సృష్టి చక్రాన్ని కూడా స్మృతి చేయండి. స్వదర్శన చక్రధారులుగా అయితే మీరు 21 జన్మలకు చక్రవర్తి రాజులుగా అవుతారు. అనేక సార్లు మీరు రాజ్యాన్ని తీసుకున్నారు, మళ్ళీ పోగొట్టుకున్నారు. అర్ధకల్పం సుఖం, అర్ధకల్పం దుఃఖం ఉంటుంది. తండ్రి అంటున్నారు, కల్ప కల్పము నేను సంగం యుగంలో వస్తాను, మిమ్ములను సుఖధామానికి అధికారులుగా చేస్తాను. మనం ఈ సృష్టి చక్రంలో ఎలా తిరిగామో ఇప్పుడు మీకు స్మృతి కలిగింది. చక్రాన్ని బుద్ధిలో ఉంచుకోవాలి. తండ్రి జ్ఞానసాగరులు. మీరు ఇక్కడ అనంతమైన తండ్రి ఎదుట కూర్చొని ఉన్నారు. ఉన్నతోన్నతమైన భగవంతుడు ప్రజాపిత బ్రహ్మ ద్వారా మీకు వారసత్వమును ఇస్తారు. ఇప్పుడు వినాశనం అయ్యేందుకు ముందే తండ్రిని స్మృతి చేయండి, పవిత్రంగా అవ్వండి, మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్.
నిరంతరము తండ్రి స్మృతిలో ఉండేందుకు బుద్ధిని బంగారు పాత్రగా చేసుకోవాలి. కర్మలు చేస్తున్న తండ్రి స్మృతి ఉండాలి. స్మృతి ద్వారానే పవిత్రత ప్రకాశం వస్తుంది. సెకండ్ పాయింట్, మురళి ఎప్పుడూ మిస్ చేయరాదు. డ్రామా రహస్యాన్ని యథార్థంగా అర్థం చేసుకోవాలి. బట్టీలో బాహ్య ప్రపంచం ఏమాత్రం గుర్తు రాకూడదు యోగం చేసేటప్పుడు. వరదానం, పరస్పరంలో ఒకరు మరొకరి విశేషతలను చూసే మరియు వర్ణించే శ్రేష్టత సంపన్న హోలీ హంసభవ. సంగమయుగంలో పిల్లలకు జ్ఞానము ద్వారా ఏదో ఒక విశేషమైన గుణం తప్పకుండా ప్రాప్తించింది. అందువలన హోలీ హంసలుగా అయ్యి ప్రతి ఒక్కరి విశేషతలను చూడండి మరియు వర్ణించండి. హంస ఎలాగైతే పాలు నీటిని పరిశీలన చేసి వేరు చేసి పాలను మాత్రమే స్వీకరించి నీటిని వదిలేస్తుంది కదా, అలాగా బాబా అంటూ ఉన్నారు. ఆ తెలివి మీకు ఉండాలి. ఏ సమయంలో ఎవరి బలహీనతనైనా చూసినా విన్నా ఆ సమయంలో ఈ బలహీనత వీరిది కాదు నాది అని భావించాలి. ఎందుకంటే ఇంట్లో ఉండే పిల్లలు ఏదైనా పొరపాటు చేస్తే వారి తప్పును కూడా నాది, నేను కరెక్ట్గా లేను అని భావిస్తారు కదా. ఎందుకంటే మీరంతా ఒకే తండ్రి పిల్లలు, ఒకే కుటుంబానికి చెందినవారు, ఒకే మాలలోని పూసలు. ఎలాగైతే తమ బలహీనతను ప్రసిద్ధం చెయ్యాలి, అందరికీ తెలియాలి అని అనుకోరు, అలా ఇతరుల బలహీనతలను కూడా వర్ణించకండి. హోలీ హంసలు అనగా విశేషతలను గ్రహించడం మరియు బలహీనతలను నిర్మూలించటం. స్లోగన్: సమయాన్ని పొదుపు చేసే తీవ్ర పురుషార్థులే సదా విజయులు. ఇక్కడ సమయాన్ని ఎంత పొదుపు చేసుకుంటే బాబా స్మృతిలో సేవలో గడిపితే అంత సంపాదన జరుగుతుంది కదా. అవ్యక్త సూచన: ఏకత మరియు విశ్వాసం యొక్క విశేషత ద్వారా సఫలత సంపన్నంగా కావటానికి బాప్దాదా ఇలా తెలియజేస్తూ ఉన్నారు. మీరు మణులు, మీ మణుల విశేషత ఏమిటి అంటే ఒకే రకమైన మణులన్నీ ఒకే దారంలో కూర్చబడతాయి. అదేవిధంగా వైజయంతి మాలలోని మణులైన మీరు కూడా ఎప్పుడైతే ఒకే మతము, ఒక్కరి లగ్నంలో ఏకర స్థితి కలిగి ఒక్కటిగా కనిపిస్తారో అప్పుడే మాలలో కూర్చబడతారు. ఒకవేళ పరస్పరంలో రెండు మతాలుగా అభిప్రాయాలు వేరుగా అయిపోతే అప్పుడు వారు రెండవ మాల అనగా 16,000 మాలలోని పూసలుగా అయిపోతారు. ఓం శాంతి.